యేసుక్రీస్తు నామములో తెలుగు బైబిల్ క్విజ్ అను కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు దేవుని యొక్క మహాకృప ద్వారా 19 ఎపిసోడ్లని పూర్తి చేసుకుని ఈ యొక్క 20వ ఎపిసోడ్ ని ప్రారంభించడానికి దేవుడిచ్చిన మహా ఆధిక్యతను బట్టి, మహాకృపను బట్టి, ఇది దేవుని యొక్క మహాకృప, మహా ఆశీర్వాదం అని మేము ఎంతగానో మరి నమ్ముతూ, దేవుని ప్రార్థిస్తూ, దేవుని ఎంతగానో స్తుతిస్తున్నామండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు ఇన్ని కార్యక్రమాలు చేయగలిగి ఉన్నామంటే అది కేవలము మరి దేవుని యొక్క మహాకృప, దేవుని సహాయము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో యెహోషువ గ్రంథము నుంచి 10 ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ 10 ప్రశ్నలకి సమాధానాలు అనేవి మా యొక్క వాట్సాప్ నంబర్కి మీరు మరి పంపించాలని మనం చేస్తూ ఉన్నాం. ఈ 10 ప్రశ్నలకి సమయం అనేది 24 గంటలు ఇవ్వబడింది కాబట్టి ప్రతి ఒక్కరికి మరి ఆయా పనుల్లో ఆయా సమయంలో ఉంటారు కాబట్టి అందరికీ వీలుగా, అందరూ పాల్గొనే విధముగా, అందరూ ఈ బైబిల్ గ్రంథాన్ని ధ్యానించే రీతిగా ఈ సమయాన్ని ఆలోచించడం అనేది జరిగింది. కేవలము బైబిల్ గ్రంథం పోటీ కోసం ఎంత మాత్రము కాదు, దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి ఒక్కరు కూడా ధ్యానించాలని ఒక ముఖ్య ఉద్దేశము ద్వారా మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యమును మరి ధ్యానిస్తూ అందులో ఉన్న దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ రీతిగానే ఈ యొక్క బైబిల్ క్విజ్ కార్యక్రమానికి 24 గంటల సమయం అనేది ఇవ్వబడింది కాబట్టి మరి గమనించండి, ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మరి సమాధానాలు పంపిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా లక్కీ డ్రాలో మరి ముగ్గురిని ఎంపిక చేసి ఆ ముగ్గురికి మరి కొంత దేవుడు మాకు ఇస్తున్న వాటి నుంచి మరి బహుమానం అనేది ప్రతి ఒక్కరు కూడా మరి పొందుకోవడము చాలా సంతోషము. అందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నామండి. ఈ సమయంలో యెహోషువ గ్రంథము నుంచి ప్రశ్నలు అనేవి ఇప్పుడు మనము చూద్దాం.
ప్రియా దేవుని బిడ్డలారా, చూశారు కదండి, యెహోషువ గ్రంథం నుంచి చాలా అద్భుతకరంగా చక్కగా మరి ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. కాబట్టి ఇంకెందుకండి ఆలస్యం, మరి చకచక వాట్సాప్ ఓపెన్ చేసి మరి యొక్క ప్రశ్నలకి మరి సమాధానాలు అనేవి మరి పంపించండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం ఎదుగుట వలన, దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుట వలన అది ఎంతో మనకి ఆశీర్వాదకరమైనది. ఈ లోకంలో ఏదైనా నిత్య జీవాన్ని మనకిచ్చేది, నిత్య జీవానికి కలిగి ఉన్నది, ఒక మహిమ చేత ఒక ఘనత చేత మరి నింపబడి ఉన్నదంటే కేవలం అది దేవుని యొక్క వాక్యమే. ఈ వాక్యము ధ్యానించడం వలన, ఈ వాక్యమును మనము ఆ నెమరు వేయటం వలన, ఈ వాక్యానుసారంగా మన జీవితమును కట్టుకోవడం వలన మనకి నిత్య జీవం అనేది కలుగుతుందని దేవుని యొక్క గ్రంథము చాలా స్పష్టంగా లేఖనములు తెలియజేస్తున్నాయి. కాబట్టి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మరి ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనమందరము కూడా మరి ముందుకు వెళ్తూ మరి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. అయా మరి మీ యొక్క స్నేహితులకి బంధువులకి కూడా ఈ యొక్క బైబిల్ క్విజ్ని మరి పరిచయం చేయండి. రానున్న దినాల్లో మరి నూతనముగా ఒక మొబైల్ కూడా తీసుకోవడానికి మరి ఆర్డర్ బుక్ చేయడం అనేది జరిగింది. ఇది కేవలము మీ ప్రార్థన సహకారము. ఈ పరిచర్య అభివృద్ధి ఇంకనూ దైవ వాక్యములు మరి లైవ్ ద్వారా మీకు అందించాలి. మరి దేవుని యొక్క చిత్తమైతే కొన్ని కార్యక్రమాలు, సాక్ష్యాలు, అలాగే సండే స్కూల్ కార్యక్రమాలు, అదే రీతిగా లైవ్ ఆరాధన కార్యక్రమాలు మరి చేయాలని మరి ఆశపడుతూ ఉన్నాం. మరి దీనికి మీ ప్రార్థన, అలాగే మరి మీరు చేస్తున్న ఈ యొక్క దేవుని యొక్క మహాప్రేమను బట్టి మరి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నామండి. ఇంకను మరి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఛానల్ని మీరు ప్రోత్సహించండి. మరి ఈ యొక్క ఛానల్ అనేక మందికి పరిచయం చేయండి. మరి దీని ద్వారా దేవుని సువార్త అనేక మందికి, అనేక మందిని బలపరిచిన వారు అవుతాం. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. తదుపరి మరి ఎవరు విజేతలు, ఏ సేవకులు ప్రార్థన చేశారు, ఎంతమంది బైబిల్ క్విజ్‌లో పాల్గొన్నారని మరి ముఖ్యమైన ఆ మాటల ద్వారా, ఆ యొక్క వీడియో ద్వారా మనము కలుద్దాం. అంతవరకు దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడయుండి రక్షించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.